Hi friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వెజిటేబుల్స్తో khichdi అన్నమాట. ఈ వెజిటేబుల్స్ khichdi చాలా హెల్దీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కిచిడీని మీరు రెగ్యులర్గా వారానికి రెండు మూడు సార్లు తీసుకున్న చాలా హెల్దీగా ఉంటారు. ఇది ముఖ్యంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్. ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఈ విధంగా ఇలా khichdi ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువ సమయం ఏం పట్టదు, చాలా ఈజీగా పది నిమిషాల్లో కుక్ చేసుకోవచ్చు. అంత టేస్టీ అయిన ఈ హెల్దీ కిచిడీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ఒక ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పు తొక్క ఉన్న పెసర్లు తీసుకోవాలి. ఒక కప్పు ఎర్రపప్పు. ఈ పప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇంకా అలాగే ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ మీకు రేషన్ బియ్యానికి బదులుగా బాస్మతి బియ్యం లేదా నార్మల్ బియ్యాన్ని అయినా వాడుకోవచ్చు. అన్ని పప్పుల్ని సమానంగా ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. కొలతలు అనేవి సమానంగా తీసుకున్నప్పుడే khichdi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీటితో కడిగి ఇందులో రెండు కప్పుల జొన్న రవ్వని వేసుకోవాలి. ఈ జొన్న రవ్వ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మామూలు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఎర్ర ఉప్మా రవ్వ, అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు కప్పులు జొన్న రవ్వ వేసుకున్నాను. ఇంకా అందులో నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే మీ రుచికి తగినట్లుగా మీరు ఇంకాస్త పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో తరిగిన బీన్స్ ముక్కలు, అలాగే తరిగిన ఒక క్యారెట్ ముక్కలు, అలాగే తరిగిన టమాటో ముక్కలు, అలాగే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఇందులో హోల్ గరం మసాలా అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా మరాఠీ మొగ్గ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని ఇందులో వీటన్నిటిని వేసేసుకోవాలి. ఈ పప్పులు, తరిగిన కూరగాయలన్నిటినీ ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇంకాస్త మీకు పల్చగా కావాలంటే ఇంకాస్త కొద్దిగా వేసుకోవచ్చు, అంతేగాని ఎక్కువ మోతాదులో వేయద్దు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని కుక్కర్ మూత మూసేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. విజిల్ యొక్క ఆవిరి మొత్తం పోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాతనే కుక్కర్ మూత తీయాలి. ఇలా చేయటం వలన పప్పులన్నీ బాగా ఉడికి పర్ఫెక్ట్గా khichdi అనేది కుక్ అవుతుంది.
ఈ కిచడీని స్పూన్తో అన్ని వైపులా బాగా కలుపుకొని వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. దీన్ని వేడివేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా దీన్ని ఏదైనా కర్రీతో కానీ లేదా ఏదైనా చట్నీతో కానీ కూడా సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్ వేసుకుని తిన్నా కూడా ఈ khichdi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పిల్లలకి ఇచ్చేటప్పుడు ఒక స్పూన్ నెయ్యిని కానీ లేదా ఒక స్పూన్ వెన్నెని కానీ పైన వేసి పిల్లలకి ఇస్తాను. దాంతో ఏమవుతుందంటే చాలా టేస్టీగా ఇంకా చాలా హెల్తీగా ఈ మీల్ని తీసుకున్నట్లు అవుతుంది. హెల్త్ బాగాలేని వాళ్ళు ఇంకా బీపీ, షుగర్ పేషెంట్లు ఈ కిచడీని కానీ తీసుకుంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండి వాళ్ళ పనులు చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.